అప్పు మెడలో తాళి కట్టిన కళ్యాణ్ ఆనందంలో కావ్య రాజ్ అపర్ణ సుభాష్ ధాన్యలక్ష్మి షాక్లో అనామిక రాహుల్ రుద్రాణి. అంతకు ఏం జరిగింది? అప్పు మెడలో కళ్యాణ్ తాళి కట్టడమేంటి? మరి అలా తాళి కట్టే పరిస్థితులు ఎందుకు వచ్చాయి? మరి ధాన్యలక్ష్మి వాళ్ళు ఏమన్నారు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయండి. ఇక మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక ఇంట్లో అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. కానీ అపర్ణ మాత్రం తన మనసులోని మాటని క్లియర్ గా చెప్పేసింది. ఎట్టి పరిస్థితుల్లోనూ సుభాష్ చేసిన తప్పుని నేను ఎప్పటికీ కూడా క్షమించలేను అని చెప్పింది. దాంతో ఇక మా గొడవ వదిలేసి ముందు మీరు మీ జీవితం మొదలు పెట్టండి అని చెప్పేసేసి ఇక సుభాష్ అయితే కొంచెం గట్టిగానే చెప్పేశాడు కావ్యకి ఇంకా రాజ్కి. దాంతో వాళ్ళిద్దరూ కూడా సైలెంట్ అయిపోయారు. అలా అయిపోయిన తర్వాత ఇద్దరు ఆలోచనలో పడతారు. అసలు మన జీవితం గురించి పక్కన పెడితే ఇప్పుడు కళ్యాణ్ అప్పుల్ని ఎలా అయినా సరే సెటిల్ చేయాలి, ఇటు నుంచి కళ్యాణ్ జీవితం సరిచేయాలి, దాంతోపాటు అప్పు లైఫ్ గురించి కూడా మనం ఆలోచించాలి, అప్పు లైఫ్ ని కూడా మనం సెటిల్ చేయాలి అని చెప్పేసి ఇక మాట్లాడుకుంటూ ఉండేసరికి సరే అయితే నేను ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఇద్దరిని పిలిపించి ఒకసారి మాట్లాడతాను అంటాడు రాజ్. ఈలోపే రాజ్కి కాల్ వస్తుంది. ఆ కాల్ ఏంటి అంటే అప్పు అరెస్ట్ అయిందని, దాంతోపాటు కళ్యాణ్ కూడా అరెస్ట్ అయ్యాడు అని చెప్పి. అదేంటి అలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది అని చెప్పేసి ఇక రాజ్ అయితే గబగబా స్టేషన్ కి పరిగెడతాడు. అక్కడికి వెళ్లేసరికి కళ్యాణ్ని జైల్లో అంటే సెల్లో పెట్టేసి ఉంచుతారు. అది చూసి రాజ్, ఏంటి సార్ ఇది, ఏం జరిగిందని చెప్పి అంటే, ఏం జరిగిందా, ఒక డ్యూటీలో ఉన్నటువంటి కానిస్టేబుల్స్ మీద చేయి చేసుకున్నాడు, లాఠీ తీసుకుని అక్కడ ఉన్న రౌడీలను కొట్టడమే కాకుండా ఇంకా పైపెచ్చు డ్యూటీలో ఉన్న వాళ్ళని కొట్టడమే కాకుండా మా లాఠీతో మమ్మల్ని కొట్టాడు అని చెప్పేసి మాట్లాడేసరికి ఇక ఒక్కసారిగా రాజ్ కళ్యాణ్ని క్వశ్చన్ చేస్తాడు. ఏమైందిరా నీకు అని చెప్పానంటే, అప్పు మీద అనవసరంగా మాట్లాడుతున్నారన్నయ్య, ప్రతి ఒక్కళ్ళు ఆ రైట్ తీసుకుని మాట్లాడటానికి వీళ్ళంతా ఎవరసలు, తన లైఫ్ ని డిజైన్ చేయడానికి డిసైడ్ చేయడానికి వీళ్ళెవరసలు, అసలు అసలు ఇదంతా నా వల్లే కదన్నయ్య, ఆ అనామిక చేసిన పని వల్ల నేను దాన్ని చంపేస్తాను అంటూ ఉంటే, అరే కళ్యాణ్ కంట్రోల్ ఎవరా, నువ్వు పోలీస్ స్టేషన్లో ఉన్నావు, ఆ విషయం మర్చిపోతే ఎలా చెప్పు అంటే, ఏంటన్నయ్య పోలీస్ స్టేషన్లో ఉండేది, పోలీస్ స్టేషన్లో ఉంటే మాత్రం నోరు మూసుకుని ఉండాలనేమన్నా ఉందా ఏంటి? లేదన్నయ్య ఉండకూడదు, ఎందుకంటే ఎట్టి పరిస్థితుల్లోనూ అప్పు విషయంలో చాలా తప్పులు జరుగుతూనే వచ్చాయి. అనామిక టార్గెటెడ్ గా అప్పుని ఇంతవరకు తీసుకొచ్చింది, ప్రతి విషయంలోనూ అప్పుని తీసుకొచ్చి ఇంత దాకా తీసుకొచ్చింది అని చెప్పి కళ్యాణ్ బాధపడుతుంటే, సరే నువ్వు మాట్లాడుకో, ఈ లోపు నేను అన్ని అరేంజ్మెంట్స్ చేస్తాను అని చెప్పేసి ఇక మొత్తం మీద లాయర్ని పిలిపించడం, కళ్యాణ్ విడిపించడం అన్ని జరిగిపోతాయి. అలా జరిగిపోయిన తర్వాత కళ్యాణ్ ఇంకా అప్పు ఇద్దరు కూడా బయటకు వచ్చేస్తారు. అలా వచ్చాక ఇంట్లో వాళ్ళంతా కూడా కళ్యాణ్ ఇంటికి తీసుకొచ్చేసిన రాజ్ని చూసి వాడికి వెన్నుదన్నుగా నువ్వు ఉన్నావు కాబట్టి సరిపోయింది రాజ్, లేకపోతే వాడి జీవితం ఏంటో అని ధాన్యలక్ష్మి ఏడుస్తూ ఉంటే ప్రకాశం నువ్వు ఆపవే, ఎందుకు ఏడుస్తున్నావు, వాడి జీవితం అలా అవడానికి సగం కారణం నువ్వే, ఆ తాటకితో కలిసి నువ్వు చేసిన పనుల వల్ల కాదు అంటూ ఉంటే ప్రతిసారి నన్ను తిట్టడమే పనిగా పెట్టుకున్నారు, పిల్లాడి జీవితం ఏంటో ఆలోచించడం మానేసి అని అంటూ ఉంటే వాడి జీవితానికే బానే ఉంటుంది, నువ్వు మధ్యలో దూరకుండా ఉంటే రాజ్ వాడిని కొలిక్కి తీసుకొస్తాడు. అవును రాజ్, అప్పు పరిస్థితి ఏంటి అనగానే ఇంటి దగ్గర దిగబెట్టాను చిన్న బాబాయ్ అని అంటాడు. ఏంటో పాప మా పిల్ల అనవసరంగా ఆ పిల్ల జీవితం మధ్యలో నలిగిపోతోంది అని చెప్పని అంటూ ఉంటే ఎప్పుడు కూడా వాళ్ళ గురించి వీళ్ల గురించి ఆలోచించటమేనా అంటుంది. ఇక నువ్వు నోరు మీ ధాన్యం, జరుగుతున్న వాటన్నిటిలో ఆ పిల్ల తప్పు లేకపోయినా సరే ఆ పిల్లని మధ్యలోకి తీసుకొచ్చి మరి అనామిక చేసిన రచ్చ వల్ల కాదు ఇదంతా జరిగింది. ప్రతి ఒక్క రోడ్డు మీద ఉన్న వాళ్ళంతా కూడా మాట్లాడే వాళ్ళు అయిపోయి అప్పుని తీసుకువెళ్లి పోలీస్ స్టేషన్లో పెట్టే పరిస్థితి వచ్చింది అంటే రౌడీలా ప్రవర్తిస్తే పెట్టరా అనగానే నిన్ను తప్పుడుగా మాట్లాడితే నువ్వు ఊరుకుంటావా ధాన్యం, ఖచ్చితంగా చెయ్యెత్తి కొట్టలేకపోయినా కర్రెత్తైనా కొడతావుగా, అదే పని చేసింది ఆడపిల్ల. అయినా డిఫెండ్ చెయ్యకపోతే ఇదే మాట ఇంకొకడు ఇంకొకడు అంటాడు, అలా అవకాశం ఇచ్చింది అవుతుంది. అందుకోసమనే ఆలోచిస్తోంది. నువ్వు ఏం చేస్తావో ఏమో నాకు తెలియదు, ఇంకొకసారి అప్పు గురించి ఎవరైనా తప్పుగా మాట్లాడినప్పుడు నువ్వు సపోర్ట్ చేసావంటే మాత్రం ఊరుకోని జాగ్రత్త అని చెప్పి అంటాడు ప్రకాశం. అయితే బాగుంది ఇది, ఇంట్లో పిల్లాడి గురించి వదిలి పారేసి అంటూ ధాన్యలక్ష్మి గదిలోకి వెళ్లిపోతుంది. ఇందిరాదేవి సీతారామయ్య గదిలోకి వెళ్లి కూర్చుని ఆలోచిస్తూ ఉంటారు. బావా, అసలు ఈ సమస్యని ఎలా పరిష్కరించాలో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి ఇందిరాదేవి అనేసరికి నేను అదే ఆలోచిస్తున్నాను చిట్టి, ఎట్టి పరిస్థితుల్లోనూ అప్పు కళ్యాణ్కి సంబంధించిన ఈ ప్రాబ్లంని సాల్వ్ చేయాలి, లేకపోతే కుటుంబం మొత్తానికి ఇదొక పెద్ద సమస్యగా తయారవుతుంది. అంతేకాదు ప్రతిసారి వీళ్ళని జైల్లో పెట్టడం, మీడియా వాళ్ళొచ్చి ఇదే విషయాన్ని కవర్ చేయటం, ప్రతిసారి కూడా వీళ్ళిద్దరే కనపడటం, ఇదంతా కూడా చూస్తూ ఉంటే వాళ్ళ జీవితాలు నాశనం అవుతాయని చెప్పి చాలా భయంగా ఉంది అని చెప్పి సీతారామయ్య గారు అంటూ ఉంటే అదే బావా, అదే నా భయం కూడా, నా ఆలోచన కూడా, ఏం చేద్దామో చెప్పు బావా అని చెప్పని అంటుంది. నేను ఒక మాట చెప్తాను చిట్టి, ఏమీ అనుకోవు కదా అంటే అయ్యో బావా, నువ్వు చెప్పిన మాట ఏ రోజైనా నేను కాదన్నానా చెప్పు, ఏ రోజు నువ్వు తప్పుగా ఆలోచించలేదు, తప్పుగా చెప్పలేదు, నీ మాటే నా మాటగా ఉండబట్టే ఇంతకాలం మన జీవితం ఇంత సజావుగా సాగింది కదా అని అంటుంది. అదే చిట్టి, అందుకే ఇప్పుడు చెప్తున్నాను, అప్పుకి కళ్యాణ్కి పెళ్లి చేద్దామా అని అంటాడు. బావా నువ్వేనా ఈ మాట అంటోంది అంటే అవును చిట్టి, ఇదే దీనికి పరిష్కారం. ప్రతి ఒక్కసారి కూడా ఎన్నిసార్లని రాజ్ వెళ్ళి కాపాడతాడు, ఎన్నిసార్లు మీడియా వాళ్ళు వీళ్ల విషయాన్ని ప్రొజెక్ట్ చేసి అందరికీ తెలిసేలా చేస్తారు, ఎన్నిసార్లు నలుగురు మన కుటుంబం గురించి నవ్వుకుంటారు చెప్పొకసారి అని అంటే నిజమే బావా, నువ్వన్నది కూడా వాస్తవమే, కానీ ఇక్కడ పరిస్థితులు అలా ఉండాలి కదా బావా అని చెప్పి అంటుంది ఇక ఇందిరాదేవి అయితే.
అలా ఇందిరాదేవి మాట్లాడేసరికి అన్ని పరిస్థితులు చక్కబడతాయి చిట్టి. మనం ఒక నిర్ణయానికి వచ్చి పిల్లల్ని కూర్చోపెట్టి మాట్లాడితే ప్రతి విషయం కూడా సాల్వ్ అవుతుంది. దీన్ని ఇలాగే వదిలేశామంటే కుటుంబ పరువు మర్యాదలు రోడ్డున పట్టంతో పాటు ఆ ఆడపిల్ల తట్టుకోలేక రేపటి రోజున ఏదన్నా చేసుకుంటే ఆ ఫలితం కూడా మనమే అనుభవించాల్సి వస్తుంది చిట్టి అంటాడు సీతారామయ్య గారు. అవును బావా, నువ్వు చెప్పిందే నిజం. ఈ రోజు సాయంత్రమే అందరినీ కూర్చోబెట్టి మాట్లాడదాం అని చెప్పి కావ్య, అమ్మా కావ్య అనగానే వస్తున్నామమ్మా అంటూ కావ్య పరిగెడుతుంది. గబగబా వెళ్తూ ఉన్నటువంటి కావ్యను చూసి కోడలంటే అలా ఉండాలి, చెంగు చెంగున పరిగెడుతోంది చూడండి అని చెప్పేసేసి ఇక పక్కన స్వప్నతోటి అంటూ ఉంటే ఏం చేస్తుంది వదినా, ఎట్టి పరిస్థితుల్లో తను తప్ప ఇంట్లో ఎవరూ ఏమీ చేయలేరు అని చెప్పి అనిపించుకోవాలంటే ఆ మాత్రం పరిగెట్టాలి కదా అని చెప్పని అంటుంది రుద్రాణి. ఎందుకు రుద్రాణి, ఏదో ఒకటి అనందే నోరూరుకోదా? తను వెళ్ళదు, నువ్వు వెళ్ళగలవా? అలా పరిగెత్తుకుంటూ మా అత్తయ్య గారు పిలిచిన మరుక్షణమే నువ్వు అక్కడ ఉండగలవా? ఈ ఇంటి కోడలుగా తన బాధ్యతే కాదు, తన అత్తగారి బాధ్యత కూడా తీసుకున్న నా కోడల్ని ఎద్దేవా చేసేటటువంటి అర్హత నీకు లేదు. ఇంకొకసారి మాట్లాడవంటే జాగ్రత్త అని అంటే ఎంత గడ్డి పెట్టినా కూడా గాడిదకి కడుపు నిండుద్ది కానీ ఈవిడ గారికి మాత్రం కడుపు నిండదు ఆంటీ, అందుకే ప్రతి విషయంలోకి వచ్చేస్తూ ఉంటుంది అనగానే రాహుల్ ఈ లోపు స్వప్న అని చెప్పని అంటే చాలు, పొద్దున షట్యమవుతాని చెప్పానంటే కామ్గా ఉన్నాను కదా అని పద్ద పద్దాకా వచ్చి నా మీద అజమాయిషి చేస్తానంటే ఊరుకోను జాగ్రత్త అని అంటుంది స్వప్న. ఛీ అంటూ రాహుల్ ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈలోపు కావ్య లోపలికి వెళ్ళేసరికి ఈ రోజు సాయంత్రం అందరితో మాట్లాడే పనుంది, అందరినీ ఇంట్లోనే ఉండమని చెప్పి ఫ్యామిలీ గ్రూప్లో మెసేజ్ పెట్టు అంటుంది ఇక ఇందిరాదేవి. అనేసరికి అలాగే అమ్మమ్మగారు, మీకు ఇంకేమైనా కావాలా అని అంటూ ఉంటే బావా టీ తాగుతావా అని అడుగుతుంది ఇందిరాదేవి. నా మనవరాలు పెట్టిస్తే ఎన్నిసార్లైనా తాగుతాను, ఎందుకంటే తను పెట్టే టీలో ఎలాంటి ఇబ్బంది కలిగించదు, కఫము పట్టదు, ఎలా చేస్తుందో ఏంటో అర్థం కాదు అని చెప్పానంటే బావా ఈ విషయంలో మాత్రం నేను బాధపడతాను, ఏదైనా నువ్వు నన్ను పొగడాలి కానీ నీ మనవరాల్ని పొగుడుకుంటావేంటి అని ఇందిరాదేవి అంటే మనవరాలంటే మన వరాలు కాబట్టి పొగడాల్సిందే అని చెప్పని అంటాడు. సరే కావ్య నువ్వెళ్ళు అంటూ ఇందిరాదేవి చెప్తుంది. ఇక కావ్య బయటికి రావడంతోటే వంట చేస్తూ గబగబా ఫోన్ తీసుకుని మెసేజ్ టైప్ చేసేసరికి అందరికీ మెసేజ్ వస్తుంది. ఓ ఈరోజు సాయంత్రం అందరం కలవాలి, మాట్లాడాలి, సో అందరూ 7 గంటలకల్లా ఇంటికొచ్చేయాలి అని చెప్పి ఇక ఫోన్స్ చూసుకుని అందరూ అనుకుంటారు. సాయంత్రం 7 గంటలకల్లా అందరూ ఇంట్లో గుమికూడతారు. అలా గుమికూడిన తర్వాత 7 గంటల టైంలో భోజనాలు చేసేద్దామా లేక లేటుగా చేద్దామా అని ప్రకాశం అంటాడు. ఏంటి ఇప్పుడు మనమేమన్నా భోజనాలకు వచ్చి కూర్చున్నామా అని చెప్పేసేసి ధాన్యలక్ష్మి అంటే భోజనానికి కదా వచ్చింది ఇప్పుడు అని అంటాడు.
అబ్బా, అత్తయ్య గారు మాట్లాడాలి అని చెప్పి మెసేజ్ పెట్టించారు, కావ్య మెసేజ్ చేసింది, అందుకే మనందరం ఇక్కడికి వచ్చాం అంటుంది ధాన్యలక్ష్మి. ఓ మర్చిపోయాను మర్చిపోయాను, అమ్మ మాట్లాడాలంది కదూ, అమ్మా అమ్మా అంటూ ఉంటాడు ప్రకాశం. వస్తున్నాను ఆగరా, నువ్వు మతిమరుపు అని చెప్పి నాకు మతిమరుపు లేదు అంటూ గబగబా వస్తుంది ఇక ఇందిరాదేవి లోపల నుంచి. అలా వచ్చినటువంటి ఇందిరాదేవిని చూసినటువంటి ప్రకాశం, మా అమ్మని చూసి ఎన్ని రోజులైందో అంటే, ఒరేయ్ వెధవ, పొద్దున్నే కదరా టిఫిన్ చేసేటప్పుడు చూసావు, ఎన్ని రోజులైందో అట, వీడి మతిమరుపు తగలయ్య అని చెప్పేసి ఇక గబగబా వెళ్ళిపోతుంది. ఇక లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ఇట్నుంచి అందరూ అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా ఇంటికి వచ్చేస్తారు. వచ్చిన తర్వాత అందరూ సోఫాల్లో కూర్చుని ఉండగా కావ్య అందరికీ కూడా స్నాక్స్ తీసుకొచ్చి ఇస్తుంది. అవి తింటూ ఉండగా అందరికీ జ్యూస్ చేసి తీసుకొస్తుంది. సరే, అంతా వచ్చేసినట్టే కదా, ఇక నేను ఇప్పుడు మాట్లాడాలనుకుంటున్న విషయం ఏంటంటే కళ్యాణ్ గురించి అనగానే, అనుకున్నాను అత్తయ్య గారు, ఈ రోజు ఉదయం జరిగిన దాన్ని బట్టి మీరు కళ్యాణ్ గురించి మాట్లాడటానికి ఈ మీటింగ్ ఏర్పాటు చేశారనుకున్నాను అంటుంది ధాన్యలక్ష్మి. అనుకున్నావు కదా, మరి నువ్వైతే ఏం ఆలోచించావు కళ్యాణ్ గురించి అని అంటే, కళ్యాణ్కి వేరే పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను అత్తయ్య గారు అంటుంది. మంచి ఆలోచన, మరి ఎవరిని చేస్తావు అనగానే, మంచి సంబంధం చూస్తాను అత్తయ్య గారు అంటే, ఇది కూడా చూసి చేసుకున్న సంబంధమే కదా, వాడు చూసుకున్నాడు మనం చేశాము, కానీ వాడు చూసుకున్నాడు కదా అని చెప్పి మనం ఎంక్వైరీలు చేసుకోవటం మర్చిపోయాం అని అంటుంది. అదే అత్తయ్య గారు మనం చేసిన పొరపాటు, అందుకే ఈసారి అలా జరగకూడదని చెప్పి అనుకుంటున్నాను అనగానే, ఎవరో ఏంటో తెలియని మనుషుల్ని ఇంట్లోకి తీసుకొచ్చుకుని కోడళ్ళను చేసుకునే బదులు తెలిసిన వాళ్ళనే ఇంటి కోడళ్ళను చేసుకుంటే ఎటువంటి గొడవ ఉండదు కదా అంటుంది ఇందిరాదేవి. ఆ మాటలతో నిజమే అత్తయ్య గారు, మీరన్న మాటకి నేను అంగీకరిస్తాను కానీ అంటుంది ధాన్యలక్ష్మి. ఏంటి ఆ కానీ అని ఇందిరాదేవి అనేసరికి, అంటే అత్తయ్య గారు అంతలా మనకు తెలిసిన వాళ్ళు ఎవరున్నారా అని చెప్పి ధాన్యలక్ష్మి సందేహం. అంతేనా ధాన్యలక్ష్మి అనగానే, అవునక్క, అంతకు మించి ఏముంటుంది, అంత బాగా మనకు తెలిసిన వాళ్ళు ఎవరున్నారు చెప్పు అని అంటుంది ధాన్యలక్ష్మి. అలా అన్నటువంటి ధాన్యలక్ష్మి మాటలతోటి ఇక ఇందిరాదేవి, అదే అక్కడికే వస్తున్నాను, అందరూ కలిసి ఆలోచిస్తే బావుంటుంది, మీకు తోచిన పేర్లు మీరు చెప్పండి, వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్స్ చెప్పండి అని అంటుంది. ఇక వెంటనే ప్రకాశం, మన ఆఫీసులో మేనేజర్ ఉన్నాడు కదా, ఆయనకు కూతురుంది, చాలా బాగుంటుంది, మంచి అమ్మాయి కూడా అని చెప్పానంటే, ఏంటి మీరే మీ కొడుకు కోసం సంబంధం చెప్తోంది అంటుంది ధాన్యలక్ష్మి. ఏమే, ఈ విషయం నేను బాగా గుర్తుపెట్టుకున్నా, ఎందుకంటే ఆ అమ్మాయి ఎప్పుడు ఆఫీస్కి వచ్చినా అంకుల్ చాక్లెట్ తీసుకోండి అని ఇస్తూ ఉంటుంది, అందుకే ఎంత మంచిది అని అంటాడు ప్రకాశం. ఏంటి ప్రకాశం, చాక్లెట్లు ఇచ్చినంత మాత్రాన ఆ పిల్ల మంచిదైపోతుందా? చాలా మంచి సంబంధమే తీసుకొచ్చావయ్యా. ఇంతకీ ఆ మేనేజర్ గారు అమ్మాయి ఎంత వయసు అంటే, మొన్నే 10th అయిపోయింది అంటాడు. బావుంది, సరిపోయావురా అని చెప్పి ఇందిరాదేవి అంటుంది. మరి ఇంకేమన్నా సంబంధాలుంటే మీరు చెప్పండి, నాకు తెలీదుగా అని ప్రకాశం అనేసరికి, అందుకే కదా మీరు ఆగాలి, పెద్దవాళ్ళు మాట్లాడుతున్నారుగా అంటుంది ధాన్యలక్ష్మి. ఇక అంతే, ఈలోపు అపర్ణ, మీ మనసులో ఎవరైనా ఉన్నారా అత్తయ్య గారు అని అంటే, ముందు ఎవరి మనసుల్లో ఎవరున్నారో తెలుసుకున్న తర్వాత అప్పుడు నేను మాట్లాడతాను అపర్ణ అని చెప్పి అంటుంది ఇందిరాదేవి. అపర్ణ చూచాయిగా గ్రహిస్తుంది, నాకు తెలిసి ఇది ఖచ్చితంగా అప్పుకి సంబంధించిన మ్యాటరే అనుకుంటా అనుకుని మనసులో అనుకుని కామ్గా ఊరుకుంటుంది. ఈలోపు రుద్రాణి ఉన్నది ఉండకుండా, అదే అపర్ణ వదిన వాళ్ళ ఫ్రెండ్ ఉంది కదా, వాళ్ళ అమ్మాయి వెన్నెల, రాహుల్కి నిశ్చితార్థం చేసుకుందాం అనుకున్నాము, ఆ అమ్మాయి అయితే ఎలా ఉంటుంది అని అనగానే, ఆ బానే ఉంటుంది, ఎందుకు చేసుకోకూడదు అని ధాన్యలక్ష్మి అంటుంది. ఆ మాటలతోటి ఒక్కసారిగా అపర్ణ, లేదు లేదు, రాహుల్ చేసిన పని వల్ల మళ్ళీ ఈ ఇంటికి కూతుర్నిచ్చే ప్రసక్తే లేదు అని చెప్పి చెప్పేసింది. అనగానే, అయ్యయ్యో అయితే ఈ సంబంధం కూడా లేనట్టేనా, మరి ఇంకెవరున్నారు అని చెప్పని అనగానే, మరి మొన్న మధ్యన మనకొక సంబంధం వచ్చింది కదా, అప్పటికే కళ్యాణ్కి అనామికతో నిశ్చితార్థాలు చేసేసుకున్నాం అని గుర్తు చేస్తుంది కావ్య. ఆ నిజమే, వాళ్ళైతే చాలా బాగుంటారు, మంచి టైంకి గుర్తు చేసావు అంటుంది ధాన్యలక్ష్మి. అదే అత్తయ్య గారు, ఆ రోజు మీరు బాధపడ్డారు ఈ సంబంధం అయితే బాగుండేది అని చెప్పి, కానీ అప్పటికే మనం ఎంగేజ్మెంట్ చేసి ఉండటం వల్ల ఏం మాట్లాడలేకపోయాం కదా అని చెప్పని అనగానే, అదే నేను అనుకుంటున్నాను ఆ అత్తయ్య గారు ఆ సంబంధం అయితే అనగానే, ఎవరు వాళ్లేనా, దుద్దిళ్ల వాళ్ళు అని చెప్పని అంటే, ఆ అవునత్తయ్య గారు అంటే, వాళ్ళ గురించి ఎంక్వైరీ చేసావా ధాన్యలక్ష్మి అంటుంది ఇందిరాదేవి. ఆ చేశాను అత్తయ్య గారు, వాళ్ళు మంచి వాళ్లే అన్నారు అనగానే, అవునా, అయితే ఆ ఇంటి మూల పురుషుడికి ఇద్దరు భార్యలట తెలుసా, ఈ మధ్య కాలంలోనే బయటపడిందట అని చెప్పనగానే, అవునా, వామ్మో వద్దులేండి లేనిపోయిన గోల అని చెప్పని అంటూ ఉండగానే, ఏ మా అన్నయ్యకి భార్య కాకపోయినా మాయ ఉండలా అలానే ఉంటారు అంటూ ఉంటే, చూడు రుద్రాణి, ఇంకొక్కసారి సుభాష్ని ఎద్దేవా చేసి మాట్లాడినా, సుభాష్ పర్సనల్ విషయం గురించి నీ నోట్లోంచి మాటొచ్చినా నాలుక చీరేస్తాను జాగ్రత్త అంటుంది ఇందిరాదేవి. ఉన్న మాటే అన్నానమ్మా, ఎందుకు నా మీద నీకంత కోపం అని అంటూ ఉంటే, అనవసరపు మాటలు మాట్లాడకుండా నోరు మూసుకుని కూర్చో అని చెప్పేసేసి, సరే ఎవరి మనసుల్లో ఎవరున్నారో చెప్పేశారు కదా అంటే, మరి మీ మనసులో ఎవరున్నారు అత్తయ్య గారు అంటే, నువ్వు చెప్పు అపర్ణ, నా మనసుని చదివిన కోడలివి నువ్వు, నీకు తెలియంది ఏదీ ఉండదు, నాకు తెలిసినంత వరకు ఏ రోజు నా మనసులో ఉన్న మాటని నువ్వు తప్పుగా బయట పెట్టలేదు కాబట్టి ఇది కూడా కరెక్ట్గానే బయట పెడతావు అనుకుంటున్నాను. ఒక రకంగా మన అత్తాకోడళ్ల బంధానికి ఇది పరీక్ష, చెప్పపర్ణ అనగానే, నేను అనుకోవడం ఎవరు బాధపడకూడదు, ఎవరు బాధపడకండి, ఎవరు కోప్పడకండి అంటూ ఉంటుంది. ఎవరు చెప్పక్క అనగానే, అత్తయ్య గారు మావయ్య గారు కలిసి కళ్యాణ్కిచ్చి పెళ్లి చేయాలని నిర్ణయించింది అప్పునే అనుకుంటున్నాను అనగానే, అందుకే నువ్వు నా మనస్సు మెచ్చిన కోడలివయ్యావు అపర్ణ అని అనగానే ధాన్యలక్ష్మి వెంటనే, ఎవరు ఆ అప్పు తోట ఆ మగరాయుడికిచ్చి పెళ్లి చేయాలని నేను అనుకోవట్లేదు అని చెప్పనంటే, ఆడపిల్లల తయారు చేస్తే దానంత అందంగా ఈ అక్క చెల్లెళ్ళు ఇద్దరూ ఉండరే అని చెప్పని అంటుంది. అయినా కానీ అత్తయ్య, ఇప్పటికే షికార్లు పుకార్లు షికార్లు చేస్తున్నాయి. ఈ టైంలో మళ్ళీ మనం కనుక ఇలాంటి పరిస్థితులు ఉంటే, అంటే అలాంటి పరిస్థితులకి ఆజ్యం పోసామంటే ఇక ఎక్కడైనా కూడా మన పరువు ప్రతిష్టలు ఉంటాయా అని చెప్పనంటే, మనం ఆజ్యం పోయట్లేదు, వచ్చినటువంటి పరిస్థితిని మనం ఎవ్వరం కూడా దాటుకోలేము అని చెప్పి ధాన్యలక్ష్మి అంటూ ఉండేసరికి ఇక వెంటనే ఇప్పుడు నేను చెప్పే మాట వినండి అని చెప్పని అంటుంది. అదంతా కాదు, వాటన్నిటి గురించి మీరంతా వదిలేసేయండి, నేను చెప్పేది ఒక్కటే వినిపించుకోండి. ఇద్దరు ఆడపిల్లల్నిచ్చింది కనకం ఈ ఇంటికి. వాళ్ళ వల్ల ఈ రోజు వరకు ఎవరూ ఎటువంటి ఇబ్బంది పడలేదు. ఇంకా చెప్పాలంటే వాళ్ళ వల్ల ఈ ఇంట్లో ఎటువంటి గొడవలు జరగలేదు, ప్రశాంతమైన వాతావరణం ఉంది అనగానే, అమ్మా నువ్వు స్వప్న మారకు ముందు విషయం మర్చిపోతున్నావు అనగానే, నువ్వు అసలు ఎప్పటికీ మారవుగా రుద్రాణి, మరి ఇంకా దాని గురించి ఎందుకు చెప్పు? మారిన తర్వాత ఇంట్లో పరిస్థితులు ఏమైనా ఇబ్బందులు కలిగించాయా? లేదు కదా. మరి అటువంటప్పుడు నువ్వెందుకు అయిపోయిన విషయాల గురించి ఎత్తుతావు? ముందు నువ్వు మారు అంటుంది ఇందిరాదేవి. ఎటు వెళ్ళినా నాకే మాటలు పడుతున్నాయి అంటూ రుద్రాణి సైలెంట్ గా కూర్చుంటుంది. ఇక అది నేను తీర్మానించింది మాత్రం అని అనేసరికి మావయ్య గారు అని చెప్పనంటుంది ధాన్యలక్ష్మి. ఈ మాటకి ముందు మీ మావయ్య గారే అసలు సజెస్ట్ చేసింది, ఆయనే ఇలా చేద్దామని చెప్పి చెప్పింది అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఇక ధాన్యలక్ష్మి. సరే అత్తయ్య, ఇక మీరు నిర్ణయించాక నేను చెప్పేది ఏముంటుంది, నేను మాట్లాడేది ఏముంటుంది అని చెప్పేసేసి అనగానే ఇక సరే అని చెప్పి అందరూ కలిసి అప్పు కళ్యాణ్ల పెళ్లి చేయాలని నిర్ణయించుకుంటారు. కానీ ఇప్పుడు కనకాన్ని ఒప్పించటం అనే టాస్క్ని దాటాలంటే మామూలు విషయం కాదు. ఎందుకంటే ఎన్నో అవమానాలు భరించింది, ఎన్నో మాటలు పడింది, చుట్టుపక్కల వాళ్ళంతా అంటున్న సూటిపోటి మాటల గురించి బాధపడుతూనే చాలా వరకు కూడా ముందుకు కదిలింది. మరి అలా తను చేస్తున్నటువంటి ఆ పనుల వల్ల, అంటే ఆ బాధల వల్ల తన మనసు చాలా చాలా వెలువెల్లాడిపోయింది. ఇప్పుడు అదే పరిస్థితి నిజమవబోతోంది అంటే ఏం జరుగుతుందో? మేమందరం అన్నది తప్ప ఏంటి? నిజమే కదా, నీ కొడుకుని ఎరేశావు, పెళ్లి చేశావు అని చెప్పి మాట్లాడతారు అని చెప్పి కనకం ఆలోచిస్తుందేమో. మనందరం కలిసి కనకాన్ని ఇక్కడికి రమ్మండం కంటే మనమందరం కలిసి వాళ్ళింటికి వెళ్ళటం మేలు అంటుంది ఇందిరాదేవి. అమ్మా, వాళ్ళింటికి వెళ్ళాలంటే మన వల్ల కాదు, అది చాలా చిన్న ఇల్లు అనగానే నీకు అది కూడా లేదు రుద్రాణి, గుర్తు పెట్టుకో అంటాడు ప్రకాశం. అన్నయ్య, నువ్వు ప్రతి దానికి నన్ను ఏదో ఒకటి అనడానికి రెడీ అవుతావు అంటే అందుకే నోరు మూసుకుని ఉండవే అని చెప్తున్నా అంటాడు ప్రకాశం. ఇక అందరూ కలిసి అప్పటికప్పుడే అనుకుని గబగబా రెడీ అయి తాంబూలాలు తీసుకుని కనకం ఇంటికి బయలుదేరతారు. వరసనే 4 కార్లు చాగేసరికి కనకానికి ఏమీ అర్థం కాదు. ఏమైంది, అందరూ కలిసి వచ్చేసినట్టున్నారు అనుకుంటూ కనకం చుట్టూ చూసేసరికి అక్కడ ఇక పూర్తిగా ఎదురుగా ఉన్నటువంటి కార్లని దాంట్లోంచి వస్తున్న మనుషుల్ని చూసి షాక్ అయిపోతుంది. చుట్టుపక్కల వాళ్ళంతా కూడా ఇంటి వైపే చూస్తూ ఉంటారు. ఇక కనకం, అమ్మ మీరా, కబురు చేస్తే నేనే వచ్చేదాన్ని అని చెప్పని అంటే, పర్వాలేదులే కనకం, ఏమైంది, నేను రాకూడదా అని చెప్పని అంటూ ఉంటే, రండమ్మా రండి, లోపలికి రండి అని, వదిన గారు మీరు కూడా, అయ్యో ధాన్యలక్ష్మి గారు మీరు కూడానా, రండి రండి అంటూ, రుద్రాణి నువ్వు కూడా వచ్చావా, రారా అని చెప్పి లోపలికి పిలుస్తుంది. ఇక ఇంట్లో అన్ని గబగబా సర్దేసరికి ఆడవాళ్లంతా చక్కగా ఆ మండువాలో కూర్చోండి అని చెప్పి ఇందిరాదేవి అంటే, అలాగే అత్తయ్య గారు అని చెప్పి ఇక అందరూ కూడా ఆ మండువాలో కూర్చుంటారు. పెద్దవాళ్ళకి చైర్స్ వేస్తుంది కనకం. ఇక రాజ్, కళ్యాణ్ ఇద్దరు కూడా పక్కన నుంచుంటారు. సుభాష్ ఇంకా ప్రకాశం ఓ పక్కగా కూర్చుంటారు. ఇక అప్పుడు ఏంటమ్మా ఇలా వచ్చారు అంటూ, ఒక్క నిమిషం అప్పు వెళ్ళి ఒక 4 పాల ప్యాకెట్లు పట్రా, ముందు టీ పెట్టిద్దాం అని చెప్పానంటే, ఇప్పుడు నువ్వు పాల ప్యాకెట్లు పట్టుకొచ్చి టీ పెట్టి ఇచ్చే వరకు వాళ్ళు అక్కడ కూర్చోర్లే, ఏం మాట్లాడాలని వచ్చారో ముందు మాట్లాడు, వాళ్ళని చూసి నువ్వు కంగారు పడి వాళ్ళని కంగారు పెట్టకు అంటుంది. ఈలోపు ఇందిరాదేవి, అవేవి వద్దులే, నోరే తీపి చేసుకుందాం, కూర్చో అని ఇక ఇందిరాదేవి చల్లగా కనకానికి విషయం చెప్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కనకం. కృష్ణమూర్తి కనకం వంక చూస్తూ, ఇది కల నిజమా అమ్మా, నాకు అర్థం కావట్లేదు అని అనేసరికి ఇందిరాదేవి, నిజమే కృష్ణమూర్తి, ఎందుకు కల అనుకుంటున్నావు, నువ్వు నా అల్లుడివి, నా అల్లుడింటికి నేను రావాలి కానీ నా అల్లుడు నా ఇంటికి వచ్చి సంబంధం మాట్లాడకూడదు, అందుకే నేనొచ్చాను. నా కూతురు కడగొట్టి కూతురైనటువంటి అప్పుని నా మనవడైనటువంటి కళ్యాణ్కిచ్చి పెళ్లి చేయమని అడగడానికి వచ్చాను అనేసరికి ఒక్కసారిగా కనకం ఇంకా కృష్ణమూర్తి ఇద్దరు కూడా సంతోషపడతారు. ఇక అలా మొత్తానికైతే ఇద్దరూ కలిసి చాలా అంటే చాలా సంతోషంగా ఉంటారు. నలుగురిలో మాటలు పడ్డటువంటి మేము ఇంకా ఎప్పటికీ కూడా ఇలా మాటలు పడాల్సిన పరిస్థితి మాకుండదు అని చెప్పేసి అనుకుంటారు. ఇక ఇందిరాదేవి నిశ్చితార్థాలు చేసేసుకుని తాంబూలాలు ఇచ్చేసుకుని తొందరలోనే పెళ్లి అని చెప్పేసేసి అనుకుంటారు. ఇలా మొత్తం మీద చూసుకున్నట్లయితే కళ్యాణ్ ఇంకా అప్పు పెళ్లికి సంబంధించి ఏర్పాట్లు జరగడం, కళ్యాణ్ అప్పు మెళ్ళో అందరి ముందే అంటే అఫీషియల్ గా చక్కగా అందరి ముందే తాళి కట్టడం, వాళ్ళిద్దరికీ పెళ్లి చేయటం జరిగిపోతుంది. మరి ఇలా జరిగి అప్పు కళ్యాణ్ పెళ్లి జరగాలని మీరు కోరుకుంటే వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.